ఎవడన్నా మాట్లాడితే ఏం చేసేవాళ్ళు చెప్పండి?
సస్పెండ్ చేశారు సార్.
ఏం చేసేవాళ్ళు
సస్పెండ్ చేశారు.
చెప్పండి? అసలు నేను ఏం చేయకపోయినా ఇక్కడ తిరువూరులో ఏదో నేరాలు ఘోరాలు జరుగుతున్నాయని చాలా మంది మీడియాలో చెప్తున్నారు కదా, చెప్తున్నా కదా. నా గురించి బయట ఉండి యూట్యూబ్లోనో మీడియాలోనో చర్చలు పెట్టే వాళ్ళకి నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. తిరువూరు వచ్చి జనాన్ని అడగండి, కొలికపూడి శ్రీనివాసరావు ఏంటి, కొలికపూడి శ్రీనివాసరావు ఏం చేస్తున్నాడు, తిరువూరు వచ్చి జనాన్ని అడగండి. తిరువూరుతో సంబంధం లేకుండా ఎక్కడో హైదరాబాద్ లో కూర్చొని లేకపోతే విజయవాడలో కూర్చొని యూట్యూబుల్లో వీడియోలు పెట్టుకున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నా, నాకు స్పందించడానికి ఒక్క నిమిషం చాలు. నేను ఈరోజు శాసనసభ సభ్యుడిగా ఉన్నందువల్ల చాలా బ్యాలెన్స్డ్గా, చాలా బాధ్యతాయుతంగా నేను ఏం మాట్లాడినా అది పార్టీకి ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతో నేను పన్నెండు పదమూడు రోజుల నుంచి చాలా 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 కంట్రోల్ చేసుకొని ఉంటున్నా. ఇప్పుడు అడుగుతున్న పార్టీ పెద్దలను కూడా, ఒక గిరిజన మహిళ లోన్ అడిగినందుకు నువ్వు గాని మీ అక్క గాని వచ్చి నా దగ్గర పనుకుంటే లోన్ ఇస్తానన్న నాయకుణ్ణి ఈ రోజు వరకు స్పందించలేదంటే.